ఈ కాశీ ఎండలకి ఏమంటే అనుకోండి కానీ వంటలు అయితే చేసి చూపించలేకపోతుంది. అక్కడ మొక్కలన్నీ ఇక్కడ తెచ్చి వేసుకున్నానమ్మా. చూడండి ఎంత నిగారింపుకు వచ్చాయో. ఇదిగో ఇదేమో తెల్ల శంఖం పువ్వు అనమాట. ఇది గొబ్బు మొక్క, ఇది మనీ పాయింట్, ఇది మందార చెట్టు, తెల్ల మందారం, ఇదేమో గులాబీ చెట్టు, ఇది మల్లెంటు. చూసారా మల్లెంటు పెద్ద పెద్ద మొగ్గలు ఎంతెంత మొగ్గలు ఉన్నాయో. ఇదిగో చూడండి, ఇదో గులాబీ అంటూ, ఇది రేఖ మందార చెట్టు, ఇదో గులాబీ అంటూ, ఇదో గులాబీ అంటూ, ఇదో మందారం అనమాట. ఇగో తులసి చెట్టు, తులసి మొక్క. ఇది అందానికే, ఇది వంగ పువ్వు రంగు, ఇదైతే శంఖం పువ్వు అనమాట. ఈ అందానికే. ఎండాకాలం పేరు చెప్పి గాలి అయితే చల్లగా ఉందమ్మా, పోయి ప్రాణం వచ్చినట్టు ఉందన్నమాట. మధ్యాహ్నం అయితే వర్షం పడి ప్రాణం అయితే చాలా చల్లగా ఉంది. మీకైతే వర్షం పడదు లేదు కామెంట్లో చెప్పండి. మరి ఎక్కడి నుంచి కామెంట్ పెడుతున్నారో అవి కూడా పెట్టండి కామెంట్లో. మధ్యాహ్నం పెద్ద పెద్ద ఉరువులు మెరుపులు వానానమాట. ఇక్కడ నిగారింపుగా వచ్చి నేను వేసుకున్న మొక్కలన్నీ
చల్లగా ఉందని కబుర్లు చెప్పడం కాదు, ఇంటికి వచ్చి మాట పకోడీస్ పెట్టాలి.
పెడతాను పెడతాను బాగానే పెడతాను. నీ పని ఎటకారంగా ఉంది.
పెట్టవేంటి?
మధ్యాహ్నం ఎండ వాన కురిసి మెరుపులు ఉరువులు ఉరిసి ఒక్కబోసేస్తుంది, ఇంకా వాన వస్తుంది.
వాన పడ్డది pakodi
నడు నడు. మా సినిమా నోడ సెలవులకు వచ్చాడు. కాలం చల్లగా ఉంది, పకోడీలు అయ్యి కబుర్లు చెప్పడం కాదని అడుగుతున్నాడు అనమాట. అడిగాడు కదా మరి ఏసీ వరకు ఊరుకుంటాడా? రండి వేద్దాం మరి, అది మీకు కూడా చూపిస్తాను ఎలాగేస్తున్నాను.
శ్రీ గురు రాఘవేంద్ర స్వామి జ్యోతిషాలయం ప్రఖ్యాత జాతక మరియు హస్తరేఖ ప్రావీణ్యులు జ్యోతిష రత్నం దైవజ్ఞ పండిట్ బి రమేష్ శాస్త్రి గారు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఉపాసకులు. వీరు జాతక కుండలి, హస్తరేఖలు, ఫోటో చూసి మీ భవిష్యత్తును శాస్త్రోక్తముగా ఫోన్ ద్వారా తెలుపగలరు. మీ సమస్యలైన ఉన్నత విద్య, పరీక్ష, ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో లాభ నష్టాలు, కుటుంబ సమస్యలు, కోర్టు కేసు వ్యవహారాలు, ఆరోగ్య సమస్యలు, వివాహం, సంతానం, ప్రేమ వివాహం, ఇంట్లో అశాంతి, ఆర్థిక ఇబ్బందులు, మానసిక అశాంతి మరియు స్త్రీ పురుషుల ఏ విధమైన సమస్యలున్నా శ్రీ గురు రాఘవేంద్ర స్వామి పూజలు చేసి తొమ్మిది రోజుల్లో మీకు పరిష్కారం చూపెదరు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి పండిట్ రమేష్ శాస్త్రి గారిని సంప్రదించండి. వెంటనే సంప్రదించండి. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. మొబైల్ సంఖ్య eight zero nine five zero eight five two four six.
కాలం చల్లగా ఉంది కాబట్టి మా మనవడికేటి మాకు తినాలని ఉంది. నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని శుభ్రంగా ఒలుసుకుని పలసగా పొడుగ్గా కోసుకోండి ముక్కలు. ఆ పకోడీలోకి వంద గ్రాములు ఏడుశనగ పిక్కలు అనమాట. అలాగే ఒక ఆరు పచ్చిమిరపకాయలు కారం కారంగా ఉండడానికి, నాలుగు కరివేపాకు రబ్బలు, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడేమో జీలకర్ర, ఒక చెంచాడు ఉప్పు, అలాగే రెండు చెంచాలు అల్లం తురుము అనమాట. ఒక కప్పు శనగపిండి. మీ ప్రాంతంలోని మీ ఊళ్ళోని వర్షం ఎలాగుందో కానీ మాకైతే చితక కొట్టేస్తుంది అనమాట వాన అయితేని.
చూసారా, పెనంలో నూనె వేసి పాన్లోని పొయ్యి మీద పెట్టాను. పెనంలో నూనె మరుగుతూ ఉంటుంది. ఈ లోపు నేను ఏం చేస్తున్నాను మీరు చూస్తా మాత్రం ఉండండి. ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మనం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే తురుముకున్న అల్లం, చెంచాడు జీలకర్ర, చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు పసుపు, అసలు అయింది కప్పు శనగపిండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ శనగపిండి ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా బాగా ఇలా పిసుక్కోవాలన్నమాట. ఇప్పుడు నేను కలిపేది ఉల్లిపాయలు తినడానికి ఇష్టపడే వాళ్ళు ఇలా కలుపుకోండి. ఇప్పుడు నేను వేసేది మాత్రం ఉల్లిపాయ పకోడీయే. అవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ నూనెలో మనం ఏడుశనగ పిక్కలు కలుపుకునేవాళ్ళన్నమాట, వేపుకోవాలి. మంట చిన్న మంట పెట్టుకుని ఏడుశనగ పిక్కలు మాత్రం కొంచెం దోరగా వేపుకోవాలన్నమాట. ఇలా దోరగా వేపుకుని ఇప్పుడు ఈ వేపిన పిక్కలు ఏడుశనగ పిక్కలు ఇందులో వేసాం కాబట్టి మనం బాగా కలుపుకోవాలన్నమాట. పిక్కలు కూడా వేసి కలిపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోండి. సరిపడినన్ని నీళ్ళు పోసుకోండి. ఇంకా సరిపోలేదు, కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను. అది ఇలా శుభ్రంగా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలా మంటమే పెట్టుకుని అన్నీ సరిపోయాయి. మనం వేయడం చెరాపోవాడునా వేసేస్తున్నాను. మరి ఇలా వేసుకోవాలి pakodi అంటేని ముద్ద ముద్దల కింద గారెల కింద వేసుకోకూడదు.
చూడండి వర్షం మధ్యాహ్నం చాలా కుర్తానే ఉంది, మీకు కనిపిస్తున్నాయి ఏదో చూడండి, చల్లగా ఉందని అక్కడ కూర్చొని కుర్చీ చేసుకుని. ఇప్పుడు దాకా కాసిన ఎండలకి చినుకులు పడుతుంటే ఎండకి ఎండిపోయి ఎండిపోయి ఉంది భూమి అంతా, రోడ్లు మట్లుని. ఈ చినుకులు పడుతుంటే చక్కగా కమ్మగా వాసన వస్తుంది అనమాట, మట్టి వాసన. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి మట్టి వాసన. వాన కొడుతుంటే మరి మట్టి వాసన వస్తుంది కదా, మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి మరి కామెంట్లో. పొయ్యి దగ్గర నుంచి వచ్చేసి ఇంట్లో కంటే బయట చల్లగా ఉందని ఈ pakodi పడి పట్టుకుని వచ్చేసాను అనమాట. ఇక్కడ కూర్చుని తిందామని. ఈ pakodi అడిగినోడికి ఎలాగుందో, ఏ తిని ఎలాగుందని చెప్తాడు, అడిగినోడికి అడదాం. pakodi అడిగావు కదా కర్రడా హర్ష బాబు ఉందో మరి బాబు తిని చూసి చెప్పు బాబు.
ఈ పై వర్షం పడ్డ వర్షానికి pakodi తింటుంటే భలే ఉందండి.
ఇగో ఇది తిని తిని చాలా బాగుంది పిక్కలు, చాలా బాగుంది అది తిని.
మధ్యలో పిక్కలు తగులుతూనే ఉన్నాయండి.
ఇవాళ ఇలా గడిచిపోయింది ఈ వానతోటి పకోడీతోటిని మా మనవడు అడిగినందుకు. మరి రేపేం కోరిక కోరతాడో చూద్దాం. ఆ కోరిక కోరిన తర్వాత వండి మీకే చూపిస్తాను. ఈ చినుకులకి ఈ పకోడీకి మా మనవడు ఏమన్నదానికి కరివేపాకు, ఏడుశనగ పిక్కలు, పచ్చిమిరకాయలు, అల్లం తురుము ఉంది మరి ఇవన్నీ చేసి pakodi వండితేనే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. pakodi కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. Bye bye. రేపు మా మనవడు ఏం కోరిక కోరతాడో మరి రేపు చేస్తాను.